మీ ఇంట్లో కూడా ఇలాంటి సమస్యతో బాధపడుతున్నారా? ఎన్నెన్నో హాస్పిటల్ చూపించినా డబ్బు ఖర్చు అవుతుంది కానీ మనిషి రికవరీ అవ్వలేకపోతున్నారా? ఆనందంగా ఉండే మీ కుటుంబంలోనూ మాయదారి పక్షవాతం, స్ట్రోక్ వచ్చి కాళ్ళు చేతులు పడిపోవడం, బ్యాక్ పెయిన్, స్పైన్ ఇంజరీతో బాధపడుతున్నారా? ఇలాంటి సమస్యల నుంచి బయట పడలేకపోతున్నారా? వీళ్ళు ఫిజియోథెరపీ సెంటర్ కి ఒక్కసారి వెళ్ళి చూడండి. ఎన్నో రోజులుగా, నెలలుగా ఉన్న మీ సమస్యను అతి తక్కువ రోజులు నయం చేసి పంపిస్తున్నారండి. వీళ్ళే శివకామేశ్వరి physiotherapy ortho and neuro rehabilitation అండి. వీళ్ళ దగ్గర అధునాతనమైన మిషనరీస్, ఎక్సర్సైజ్ ఎక్విప్మెంట్ తో మంచి ట్రీట్మెంట్ ఇచ్చి తక్కువ రోజుల్లో రికవరీ చేస్తున్నారండి. కొన్ని నెలల క్రితం మేడపై నుంచి పడిపోయి మంచానికి పరిమితమైన ఈ అబ్బాయి ఏం చెప్తున్నాడో వినండి.
ఏం పేరు?
శ్రీను.
ఏమైంది బ్రో నీకు?
నేను బిల్డింగ్ మీద పడిపోయాను, స్పైనల్ కార్డ్ దెబ్బతిన్నది. కేజీహెచ్లో ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన తర్వాత శివకామేశ్వర్ ఫిజియోథెరపీకి వచ్చాను. స్ట్రెచర్ మీద వచ్చాను నేను కోమాలో. ఇప్పుడు బాగానే రికవరీ అయింది, కూర్చోగలుగుతున్నాను, నడవగలుగుతున్నాను.
ఒక్క రోజుల్లోనే ఎన్నో వందల మంది ఈ ఫిజియోథెరపీ సెంటర్ కి వెళ్ళి రికవరీ అవుతున్నారండి. మన ఆంధ్రప్రదేశ్ ఇచ్చాపురం, రాజమండ్రి దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి రూమ్స్ సదుపాయం కూడా ఉందండి. ఫిజియోథెరపీ సెంటర్ ఎక్కడో కదండి, మన వైజాగ్ కంచరపాలెం మెట్ర ఓల్డ్ రామారావు హాస్పిటల్ అండి.